ఇక బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. meerpet మర్డర్ కేసులో షాకింగ్ అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. దర్యాప్తులో బయటపడుతున్న అంశాలతో పోలీసులు షాక్ గురవుతున్నారు. దర్యాప్తు ఆధారాలు కీలకంగా మారాయి. బ్లూ రేజ్ టెక్నాలజీతో సాక్ష్యాలను పోలీసులు సేకరించారు. మృతదేహాన్ని ముక్కలు చేసి బకెట్లో వేసి హీటర్తో ఉడికించినట్టు గుర్తించారు. మృతదేహాన్ని ముక్కలు చేసేందుకు వాడిన మొద్దును, కడాయి, కత్తి, పొయ్యి, ఇరవై లీటర్ల బకెట్, హీటర్ను పోలీసులు సీజ్ చేశారు. ఆధారాలపై ఫింగర్ ప్రింట్ సేకరించారు. గురుమూర్తి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా కొంత డేటా సేకరించారు. ఫోరెన్సిక్ ల్యాబ్కు ఆధారాలను పంపారు పోలీసులు. ఇంకా మాధవి తల లభించలేదు. meerpet మర్డర్ కేసులో షాకింగ్ అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. దర్యాప్తులో బయటపడుతున్న అంశాలతో పోలీసులు షాక్ కు గురవుతున్నారు. దర్యాప్తు ఆధారాలు కీలకంగా మారాయి. బ్లూ రేస్ టెక్నాలజీతో సాక్ష్యాలను పోలీసులు సేకరించారు. మృతదేహాన్ని ముక్కలు చేసి బకెట్లో వేసి హీటర్తో ఉడికించినట్లుగా గుర్తించారు. మృతదేహాన్ని ముక్కలు చేసేందుకు వాడిన మొద్దును, కడాయి, కత్తి, పొయ్యి, ఇరవై లీటర్ల బకెట్ హీటర్ను పోలీసులు సీజ్ చేశారు. ఇక ఆధారాలపై ఫింగర్ ప్రింట్ సేకరించారు. గురుమూర్తి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా కొంత డేటా సేకరించారు. ఫోరెన్సిక్ ల్యాబ్కు ఆధారాలను పంపారు పోలీసులు. ఇంకా మాధవి తల లభించలేదు. నాగేంద్ర పూర్తి సమాచారం అందిస్తారు. నాగేంద్ర, అసలు ఈ బ్లూ టెక్నాలజీ అనేది అసలు ఎలా, ఏ విధంగా పనిచేస్తుంది, ఎటువంటి ఆధారాలు సేకరించారు గురుమూర్తి నుంచి?
రాష్ట్రంలో meerpetకు సంబంధించినటువంటి మర్డర్ కేసు అనేది ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ మర్డర్ కేసుకి సంబంధించినటువంటి అంశంలో మొదటగా వెంకట మాధవికి సంబంధించినటువంటి మర్డర్ కేసును పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. ఎందుకంటే ఆ మర్డర్ జరిగిన తర్వాత మర్డర్కి సంబంధించినటువంటి ఎటువంటి క్లూస్ పోలీసులకి దొరకపోవడంతో దీన్ని ఒక మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత ముఖ్యంగా గురుమూర్తి, తన భర్త అయినటువంటి గురుమూర్తి వెంకట మాధవిని అత్యంత క్రూరంగా చంపి ముఖ్యంగా ఆమె బాడీని ముక్క ముక్కలుగా కట్ చేసిన తర్వాత దాన్ని ఇరవై లీటర్ల పట్టేటటువంటి బకెట్లో వాటర్ హీటర్ని వేసి అత్యంత క్రూరంగా హత్య చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి అంశంలో పోలీసులకి మొదటగా ఎటువంటి క్లూ దొరక్కపోవడంతో మొదటగా మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. చేసిన తర్వాత ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని పరిశీలించడం కానీ, సీసీ ఫుటేజ్లో ప్రధానంగా వెంకటమాధవి లోనికి ఇంట్లోనికి వెళ్ళినటువంటి దృశ్యాలు మాత్రం రికార్డ్ అయ్యాయి. ఇంట్లోంచి బయటకు వచ్చినటువంటి దృశ్యాలు మాత్రం రికార్డు కాలేదు. దీనికి సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా క్లూస్ దొరకనటువంటి కేసులకు సంబంధించినటువంటి అంశంలో దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో క్లూస్ దొరకనటువంటి రాష్ట్రాల్లో ఏ విధంగా ఈ కేసును సాల్వ్ చేశారు, దీంట్లో ఏ విధంగా ఆధారాలను సేకరించారన్న దానిపైన ప్రత్యేకంగా పోలీసులు దృష్టి కేంద్రీకరించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇతర రాష్ట్రాల్లో క్లూ దొరకనటువంటి కేసులు సాల్వ్ చేసినటువంటి అధికారుల సలహాలు తీసుకోవడంతో పాటు అదేవిధంగా క్లూస్ టీం వల్ల పూర్తిగా వాళ్ళ ఆధారాలతో పూర్తిగా ఈ కేసుని మిస్సింగ్ కేసుని కాస్త మర్డర్ కేసుగా పోలీసులు నమోదు చేయడం జరిగింది. అతని వెంకటమాధవి భర్త అయినటువంటి అతని పైన వన్ not one case నమోదు చేశారు. గురుమూర్తే ఈ హత్య చేశాడనేది మాత్రం పోలీసులు ఒక అంచనాకు రావడం జరిగింది. ముఖ్యంగా వెంకటమాధవిని హత్య చేసిన తర్వాత ప్రధానంగా దీనికి సంబంధించి కేసుకు సంబంధించి ఆధారాలు బ్లూ రేస్కి సంబంధించినటువంటి దాని ద్వారా సేకరించడం జరిగింది. సేకరించి ప్రధానంగా దీనికి సంబంధించి పోలీసులు అయితే ఒక కొలిక్కి వచ్చారు. ముఖ్యంగా డిఎన్ఏ టెస్ట్తో పాటు అదేవిధంగా క్లూస్ టీమ్ ఇచ్చినటువంటి నివేదిక ఈరోజు రిలీజ్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి.
రైట్.